హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు మరో cooking వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మిరియాల చారు చేయబోతున్నాను. దీనికి కాంబినేషన్గా బెండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా మనము ఒక నిమ్మకాయ సైజ్ అంత, పెద్ద నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ సైజ్ అంతా చింతపండును ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత దాన్ని రసం అంతా తీసేసుకోవాలి. ఒక గిన్నెలోకి మనం దేంట్లో అయితే చారు కాయాలనుకుంటున్నామో అందులో తీసేసుకోవాలి. తర్వాత దాంట్లో ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. వీటిని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కలిపేసుకొని పొయ్యి మీద మరగపెట్టుకోవాలి. ఇవి మరుగుతుండగా మనం దీంట్లోకి మసాలా చేసుకుందాము. దీంట్లో మిరియాలు ఒక 10 నుండి 15 మిరియాలు, తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, మిరియాలు, అల్లం ముక్క, తర్వాత ఆనియన్స్, ఆ తర్వాత కొంచెము జీలకర్ర వేసుకొని దీన్ని కచ్చాపిచ్చాగా చేసుకోవాలండి. మరి పేస్ట్ లాగా చేసుకోకూడదు, అంత బాగుండదు. కచ్చాపిచ్చాగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కచ్చాపిచ్చా చేసి పెట్టుకోవాలి. ఇదే ఇలా చేసుకున్న తర్వాత ఈ చారు మరుగుతుంది కదండి, ఇది బాగా మరిగేంత వరకు వెయిట్ చేయాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మరగపెట్టుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మా మమ్మీ రెసిపీ అండి. నేను ఎప్పుడు ఇంట్లో ఇలాగే చేస్తూ ఉంటానన్నమాట. సో ఎలాగో చేస్తున్నాను కదా, మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మెల్లమెల్లగా మరుగుతూ ఉంది. ఇలా కాకుండా బాగా మరగాలన్నమాట. అలా మరుగుతున్న టైంలో మనం ఈ కచ్చాబిచ్చాగా చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అది వేసుకొని కొంతసేపు ఒక 10 నుండి 15 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలన్నమాట. అప్పుడు అలా 10-15 నిమిషాలు బాగా మరిగించుకుంటే ఏమవుతుందంటే ఆ మసాలాలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ చారులోకి దిగుతాయి అన్నమాట. సో అందుకని చెప్పి అలా ఒక 10 నుండి 15 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలన్నమాట.
చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా మరుగుతున్న టైంలో ఆ మసాలా వేసుకొని ఒక 10 నుండి 15 నిమిషాల పాటు మరిగించుకుంటే మనకి వేడి వేడి మిరియాల చారు రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా దీనికి ఏంటంటే పోపు వేసుకుంటే సరిపోతుంది. ఒక 10-15 నిమిషాలు మరిగిన తర్వాత దీనికి ఇంకా పోపు వేసుకుంటే ఇంకా మిరియాల చారు రెడీ అయిపోతుందంట. పోపు కోసము ఒక గిన్నె తీసుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అందులో తర్వాత ఆనియన్స్, కొంచెం జీలకర్ర వేసుకొని అది వేగాక ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని పోపు బాగా ఫ్రై అయ్యాక అది చారులో వేసుకొని కలిపేసుకోవడమే. ఇంకా అంతే, వేడి వేడి మిరియాల చారు రెడీ అయిపోతుందండి. ఈ మిరియాల చారు బాగా జలుబు చేసినా లేదా గొంతు బాగోనప్పుడు చేసుకొని తింటే మనకి రిలీఫ్ అనేది దొరుకుతుందనమాట. చూసారు కదా, ఇలా పోపు వేసేసుకొని ఇంకా దించేసుకోవడమే అనమాట. ఆ తర్వాత దీనికి కాంబినేషన్గా బెండకాయ ఫ్రై చేస్తున్నాను అని చెప్పాను కదండి, అది చేస్తున్నాను అనమాట. బెండకాయ ఫ్రై అయితే ఫుల్ వీడియో పెట్టట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఛానల్లో ముందే పెట్టేస్తున్నాను అనమాట. సో కొంచెమే చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా బెండకాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, పల్లీలు వేసేసుకొని ఫ్రై చేసుకొని దీంట్లో కొంచెము ఫ్రై చేసేసుకొని దీంట్లో కారం కలుపుకోవాలండి. ఈ కారం వచ్చేసి దీంట్లో పల్లీలు, తర్వాత ఎండు కొబ్బరి అవన్నీ వేసి గ్రైండ్ చేసినటువంటి కారం అనమాట. అది ఫ్రైస్లో వేసుకుంటే చాలా బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ఉప్పు కారం వేసుకొని కలిపేసుకొని దించేసుకోవడమేనండి. ఈ చారు మిరియాల చారు ప్లస్ బెండకాయ ఫ్రై, ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe to my channel చెన్నైలో తెలుగు మామ్. ఓకేనా? Thanks for watching. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు చాలా సంతోషం అండి. కొత్తగా ఛానల్ ఓపెన్ చేశాను కదా, ప్లీజ్ నేను ఎప్పుడూ అడుగుతున్నదే, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thanks for watching.